హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రామ్, SunBurn Studiosకి స్వాగతం. ఎప్పటికప్పుడు సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉన్నాం. మా వీడియోస్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటూ గత వైసీపీ ప్రభుత్వం వారి సంక్షేమానికి, అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. మైనారిటీ సంక్షేమానికి సంబంధించి మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయలను పక్కదారి మళ్లించారు. హాస్టల్స్ కూడా బిల్లులు చెల్లించలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య వివిధ పథకాల కింద కేంద్రం కొన్ని వేల కోట్ల రూపాయలను కేటాయించింది. దానివల్లనే రాష్ట్రంలో ఎక్కడా కొత్త షాదీఖానాలు, మైనారిటీల కాలనీలు నిర్మాణం జరగలేదని, అలాగే పాత వాటి మరమ్మతులు కూడా జరగలేదని, మైనారిటీల అభివృద్ధి కోసం కేంద్రం ఇంకో వెయ్యి కోట్లు ఇవ్వాల్సి ఉంది. ఎలా అంటే, ఈ మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి దీనికి సంబంధించినటువంటి లెక్కలు కేంద్రానికి చూపిస్తే ఆ వెయ్యి కోట్లు వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ నాటి వైసీపీ ప్రభుత్వం అలాంటి పనులేమీ చేయందగాక ఈ మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయలను స్వాహా చేశారు. ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు సంబంధించి కేంద్రం కొన్ని కోట్ల రూపాయల నిధులను కేటాయించినా నాటి ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడంతో కేంద్రం నుంచి నిధులు ఆగిపోయాయి. వాస్తవంగా చెప్పాలంటే మన భాషలో మేము ఆల్రెడీ మీకు మూడు వందల యాభై రెండు కోట్లు ఇచ్చాంరా బాబు, అవేం చేశారో లెక్కలేదు, మళ్ళీ ఇంకా ఎలా ఇస్తాం, మేము ఎస్సీ ఎస్టీ మైనారిటీల అభివృద్ధి కోసం కేటాయించిన డబ్బు ఏం చేశారో లెక్కలు ఇవ్వండి అని కేంద్రం అడిగింది. సాంఘిక సంక్షేమ గిరిజన వసతి గృహాల్లో పిల్లలకు పెట్టే ఆహారానికి సంబంధించినటువంటి బిల్లులు కూడా సబ్మిట్ చేయలేదంట. ఎంత దారుణమో చూడండి. అలాగే వసతి గృహాల మరమ్మతుకు సంబంధించినటువంటి బిల్లులు కూడా ప్రభుత్వానికి సమర్పించలేదు నాటి వైసీపీ ప్రభుత్వం. దాంతోపాటు నలభై శాతం ఎస్సీ ఎస్టీ జనాభా ఉండే గ్రామాల్లో ఆ గ్రామ అభివృద్ధికై కేంద్రం ఆదర్శ గ్రామ యోజన పథకం కింద ఇరవై లక్షల చొప్పున ఇస్తుంది. అంటే ఆ గ్రామాన్ని డెవలప్ చేసుకోవడానికి, రోడ్లు వేసుకోవడానికి, గుళ్ళు బళ్ళు కట్టుకోవడానికి ఇలా గ్రామానికి ఒక ఇరవై లక్షలు ఇస్తే ఆ గ్రామం బాగుపడుతుంది. దానికోసం ఒక వెయ్యి ఇరవై ఏడు గ్రామాలను కేంద్రం ఎంపిక చేసింది. అయితే గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకువెళ్ళి అభివృద్ధి పనులు స్టార్ట్ చేసినట్లయితే ఆ నిధులు కూడా వచ్చాయి. అంటే ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలన్నీ కేంద్రం దృష్టికి తీసుకెళ్తే ఇంకో ఇరవై లక్షలు ఇచ్చేది, అది చేయలేదు. అయితే ఈ విషయం అంతా అసెంబ్లీ అంచనాల committee members Bhuma Akhilapriya, doctor Parthasarathy, Nimmaka Jayakrishna గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నాటి వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు, వాళ్ళు పక్కదారి మళ్లించినటువంటి నిధుల గురించి మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో ఒక్కసారి కూడా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ లోన్లు ఇవ్వలేదని వాళ్ళు తెలియజేశారు. వాస్తవంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా SC ST లోన్లు కానీ మైనారిటీలకు లోన్లు కానీ ఇచ్చిన దాఖలాలు లేవు. అలాగే అభివృద్ధి కోసం కేంద్రం ఎప్పటికప్పుడు నిధులను కేటాయిస్తున్నా దాన్ని పక్కదారి మళ్లించే ప్రయత్నం జరిగిందన్న విషయం కూడా మనకు అర్థం అవుతూనే ఉంది. ఇంకా కొన్ని వందల వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చిన నిధులు మళ్లించారని కూడా గత వైసీపీ ప్రభుత్వం మీద ఆరోపణలు ఉన్నాయి. వాటన్నిటిని ప్రూవ్ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఇప్పటికే మాట్లాడుతూ ఉంది. సో ఫ్రెండ్స్, మరి ఏం జరుగుతుందో మనం వెయిట్ చేసి చూడాలి. నాటి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి ఈ నిధులు మళ్లింపు కానీ, కొట్టేసినటువంటి కొన్ని వేల కోట్ల డబ్బు కానీ వాటికి సంబంధించిన ఆధారాలు ప్రూఫ్స్తో సహా బయటపెట్టే ప్రయత్నం చేస్తానంటున్నారు కూటమి ప్రభుత్వం. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? వైసీపీ ప్రభుత్వం నిధులను పక్కదారి మళ్లించిందంటారా లేదంటారా? మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.